హలో అండి, welcome to SS vantalu and poojalu. ఈరోజు వీడియో వచ్చేసి రాగి పిండి జొన్న పిండి కలిపి రోటీ చేశాను. ఇది హెల్త్కు చాలా మంచిదండి. అప్పుడప్పుడు పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. నాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్లో ఇదొకటి, ఎక్కువ చేసే బ్రేక్ఫాస్ట్ ఇదేనండి. ఇది ఎలా ఏంటి దీని వివరాలు కూడా మీకు చెప్పేస్తాను. దానికోసం నేను ఒక సొరకాయని సగం తీసుకున్నాను. దీన్ని మంచిగా కడిగి పీల్ చేసేసుకొని తురుముకోవాలి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చాలా హ్యాపీగా తినేయచ్చండి, అంత మంచిది. సమ్మర్లో ఇంకా మనకు మంచిగా యూజ్ అవుతుంది. అలాగే ఈ సమ్మర్లో కూడా హెల్త్కు సంబంధించిన వీడియోసే పెడతాను, మీరు తప్పకుండా మిస్ కాకుండా చూడండి. మీకు అన్ని వీడియోస్ రావాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. సొరకాయని చూశారు కదండి, ఈ విధంగా ఇలా అన్నీ తురుముకోవాలి. కొన్ని సొరకాయలు మనకు లేతగా వస్తాయి, కొన్ని ముదురుంటాయండి. అలా ముదిరినప్పుడు మనకు గింజలు ఈ విధంగా పైకి వచ్చేస్తాయి. నచ్చిన వాళ్ళు ఉంచేసుకోవచ్చండి. గింజలు నచ్చకపోతే ఈ విధంగా ఇలా అన్నీ తీసి పక్కన వేయచ్చు. ఇప్పుడు మనకు ఇలా సొరకాయ తురుము వచ్చేసింది కదా, ఇందులోనే ఒక క్యారెట్ తురిమి వేసుకోవాలి. ఈ విధంగా క్యారెట్ తురిమి వేసుకున్న తర్వాత రాగి పిండి అండి, నేను కొలతతో ప్రకారం చేశాను. 2 కప్పుల రాగి పిండి తీసుకోవాలి. దానికి 1 కప్పు జొన్న పిండి తీసుకోవాలి. తర్వాత బైండింగ్ కోసం అండి సగం కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఈ విధంగా ఈ మూడు తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కట్ చేసి వేసేసుకోవాలి సన్నగా. తర్వాత ఉల్లిపాయలను కూడా సన్నగా తరిగి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, మన కారాన్ని తగ్గట్టుగా పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకోవాలి. తర్వాత నువ్వులండి, నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. కొంచెం జీలకర్ర వేసేసి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇలా వేసి అన్నీ ఒకసారి, వాటర్ అస్సలు పట్టలేదండి, వాటర్ అసలు పోయొద్దు. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మీకు వాటర్ ఇంకొంచెం పడతాయి అనుకుంటండి, వాటర్ బదులుగా ఇంకొంచెం సొరకాయ తురుమును కూడా వేసుకోవచ్చు. లేదా సొరకాయ తురుము లేదు అనుకుంటే వాటర్ మాత్రం హాట్ వాటర్ పోసుకోవాలి. ఇలా నాకైతే కరెక్ట్గా సరిపోయాయండి. ఈ తురుము, క్యారెట్ తురుము, ఈ పిండి అన్నిటికీ కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా పిండి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోనండి, దానిపైన కొంచెం ఆయిల్ రాసేసి పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ రోటీగా అదుముకోవాలి. మరీ మందం కాదండి, అలానే మరీ పల్చం కాకుండా ఇలా మీడియం సైజులో రోటీని అదుముకున్నారంటే మంచిగా వచ్చేస్తుంది. తర్వాత స్టవ్ ముట్టించేసి దాని మీద పెంక పెట్టేసండి. ఇలా కొంచెం ఆయిల్ వేసేసి పైన కూడా కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒకసారి మూత పెట్టేసుకొని ఫుల్ మంట మీద వేయించుకోవాలండి. ఇది మీడియంలో అయితే చాలా లేటుగా అవుతుంది, ఫుల్ మంట మీద అయితే మంచిగా వచ్చేస్తుంది. మెత్తగా వచ్చేసి పైన క్రిస్పీ, లోన మెత్తగా ఉంటుంది. ఈ విధంగా వన్ బై వన్ అన్నీ మనం రోటీస్ చేసేసుకుంటండి. పిల్లలకు మధ్య మధ్యలో కంపల్సరీ చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తినేస్తారు.
చూసారు కదా, ఈ విధంగా చేసండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి నేను పెరుగు కారం చేశాను. పెరుగు కారంతో కూడా చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు అలా చేయొచ్చు, లేదంటే చట్నీ చేసుకోవచ్చు. ఇది అనేది మన చాయిస్. వన్ బై వన్ ఇలా ఈ విధంగా అన్నీ మనకి ఎన్ని రోటీలు కావాలో అన్నీ చేసుకోవచ్చు. ఇది పిండి కలిపాకండి, చాలాసేపు ఉంటే మళ్ళీ నీరు కొంచెం పిండి లూజ్ అవుతుంది. మనం ఎప్పుడు తినాలి అనుకున్నప్పుడు అప్పుడే కలుపుకోవాలి. అంతే అండి. చూసారు కదా, మల్టీగ్రెయిన్ రోటీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుందండి. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.